ఒకళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ధనము, సుఖము అన్నీ ఉన్నాయనుకుందాం. కానీ ఆ ఇంట్లో శాంతి లేకపోతే, మనోధైర్యం లేకపోతే, ఆరోగ్యం లేకపోతే అక్కడ లక్ష్మీదేవి నిలుస్తుందా? కుదరదు కదా. ఆరోగ్యం బాగోలేకపోతే ఆ విధంగా కూడా లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శాంతి లేకపోయినా కూడా, మనశ్శాంతిగా లేకుండా ఉంటే కూడా లక్ష్మీదేవి ఉన్నా మనకు సుఖంగా లేనప్పుడు ఇంకెందుకండి? మానసికంగా ధైర్యం లేనప్పుడు కూడా లక్ష్మీదేవి లేనప్పుడు లక్ష్మీదేవి అక్కడ నిలవదు. కానీ అదే ఇంట్లో శివుని ఆశీర్వాదం ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కుటుంబం సంతోషంగా ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి కూడా ఉండాలనుకుంటుంది. లక్ష్మీదేవి అంటేనే ఆనందమండి. మనసుకు ప్రశాంతంగా ఉన్న దగ్గరే లక్ష్మీదేవి ఉంటుంది. ఈ మనసుకు ప్రశాంతము, ఈ సంతోషము అన్నీ కావాలంటే మనకి శివ